రాజన్న గారు లక్ష తొంభై ఐదు.
లక్ష తొంభై ఐదు, లక్ష తొంభై ఐదు.
సూర్యనారాయణ గారు ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు. సూర్యనారాయణ గారు ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు తోటి వేలం పాటలో ముందున్నారు. ఇప్పుడు ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలతోటి సూర్యనారాయణ గారు.
ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి లక్ష తొంభై ఐదు, లక్ష తొంభై ఐదు, లక్ష తొంభై ఐదు.
ఒకటోసారి ఒకటోసారి లక్ష తొంభై ఐదు వేల రూపాయలు.
ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి లక్ష తొంభై
లక్ష లక్ష తొంభై వేల రూపాయలు.
తొంభై ఐదు, తొంభై ఐదు, లక్ష తొంభై ఐదు, లక్ష తొంభై ఐదు, వన్ నైంటీ ఎయిట్, లక్ష తొంభై ఎనిమిది వేలు, లక్ష తొంభై ఎనిమిది వేలు,
లక్ష తొంభై ఎనిమిది ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు. ఒక లక్ష తొంభై ఎనిమిది నైన్
నైన్ నైన్ లక్ష తొంభై ఎనిమిది.
లక్ష తొంభై ఎనిమిది వేలు. ఒకటోసారి లక్ష తొంభై ఎనిమిది వేలు.
ఏక్ బార్, ఏక్ బార్,
ఏక్ బార్, ఏక్ బార్, కింగ్స్ బార్. ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు.
ఏక్ బార్.
ఒక లక్ష తొంభై ఎనిమిది వేలు.
జరిగింది ఇక్కడ.
రెండు లక్షలు, రెండు లక్షలు, రెండు లక్షలు, రెండు రెండు లక్షలు, రెండు లక్షలు.
రెండు లక్షలు, రెండు లక్షలు, రెండు లక్షలు, రెండు లక్షలు. బోలో గణేష్ మహారాజకి, బోలో గణేష్ మహారాజకి, బోలో గణేష్ మహారాజకి, బోలో గణేష్ మహారాజకి.
జై జై జై.
దో బార్, దో లాఖ్, దో బార్, దో లాఖ్, దో బార్.
రెండు లక్షలు, రెండు లక్షలు, రెండు లక్షల ఒక వెయ్యి, రెండు లక్షల ఒక వెయ్యి, లక్షల ఒక వెయ్యి రూపాయలు, రెండు లక్షల ఒక వెయ్యి రూపాయలు, రెండు లక్షల ఒక వెయ్యి రూపాయలు, రెండు లక్షల ఒక్క రూపాయ ఒక వెయ్యి రూపాయలు, రెండు లక్షల ఒక వెయ్యి రూపాయలు.
రెండు లక్షల ఒక వెయ్యి, రెండు లక్షల ఒక వెయ్యి. ఒకటోసారి, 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 రెండోసారి. ఒకసారి గట్టిగా చెప్పట్లు.
రెండోసారి, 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 రెండోసారి.
రెండోసారి, రెండోసారి, రెండోసారి. రెండు లక్షల ఒక వెయ్యి మూడు. Successful number three, successful number three.
three
రెండు లక్షల ఒక్క వెయ్యి.
రెండు లక్షల ఒక వెయ్యి రూపాయి, రెండు లక్షల ఒక వెయ్యి,
దోబార్. ఒకసారి గట్టిగా.
రెండు లక్షల రెండు వేలు, రెండు లక్షల రెండు వేలు, రెండు లక్షల రెండు వేలు, రెండు లక్షల రెండు వేలు, రెండు లక్షల మూడు వేలు, రెండు లక్షల మూడు వేలు.
రెండు వేలు, రెండు లక్షల రెండు వేలు.
జై బోలో గణేష్ మహారాజ్కి.
పంచభూతాలు, పంచభూతాలు.
పంచభూతాలు. రెండు లక్షల మూడు వేలు, రెండు లక్షల మూడు వేలు, రెండు లక్షల మూడు వేల రూపాయలు, రెండు లక్షల మూడు వేల రూపాయలు,
రెండు లక్షల ఐదు, రెండు లక్షల మూడు వేలు, రెండు లక్షల మూడు వేలు. పంచభూతాలు. ఏక్ బార్, ఒకటోసారి, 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 రెండోసారి.
రెండు లక్షల మూడు వేలు, రెండు లక్షల మూడు వేలు, రెండు లక్షల మూడు వేలు.
గట్టిగా ఒకసారి చప్పట్లు.
రెండు లక్షల ఐదు వేలు, రెండు లక్షల ఏడు నెంబరు.
లక్షల ఐదు వేలు సూర్యనారాయణ గారు. రెండు రెండు లక్షల ఐదు వేలు,
సప్తపదులు, సప్తపదులు ఏ రెండు లక్షల ఐదు వేలు,
ఐదు వేలు, రెండు లక్షల ఐదు వేలు,
రెండు లక్షల ఐదు వేలు.
రెండు లక్షలు సెవెన్ టూ జీరో సెవెన్ రెండు లక్షల ఏడు వేల రూపాయలు, రెండు లక్షల ఏడు వేలు రెండోసారి రెండు లక్షల ఏడు వేల రూపాయలు, రెండోసారి రెండు లక్షల ఏడు వేల రూపాయలు, రెండోసారి రెండు లక్షల ఏడు వేల రూపాయలు, రెండు లక్షల ఏడు వేల రూపాయలు, రెండు లక్షల ఏడు వేల రూపాయలు, రెండు లక్షల ఏడు వేల రూపాయలు రాజన్న గారు రెండు లక్షల ఏడు వేల రూపాయలు రాజన్న గారి పాట.
ఎక్కడితో చాలు. రెండోసారి ఒకసారి గట్టిగా, ఒక్కసారి గట్టిగా, ఇంకొకసారి గట్టిగా, ఇంకోసారి అయిపోయింది సార్, ఇంకోసారి గట్టిగా, ఇంకొకసారి. ఎవరు ఎవరు? మూడోసారి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
మూడోసారి రెండు లక్షల ఏడు వేల రూపాయలు.
జయ గణేష్ మహారాజకి, జయ గణేష్ మహారాజకి, జయ గణేష్ మహారాజకి, జయ గణేష్ మహారాజకి.
జై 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 జై.
అందరూ కమిటీ వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి.